Master Kalyani arts YouTube channel నందు సబ్స్క్రైబర్స్ అయినటువంటి ప్రేక్షక మహాశయులు, ఇక నుంచి సబ్స్క్రైబర్స్ కాబోతున్నటువంటి మహనీయులందరికీ కూడా మీ పివి దుర్గాప్రసాద్ హృదయపూర్వకమైన కళాభివందనములు. భగవంతుడు మిమ్మల్ని మీ కుటుంబ సభ్యుల్ని చల్లగా రక్షించాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఇప్పుడు నేను పాడబోతున్నటువంటి పద్యం సుమతీ శతకం. బద్దెన కవి గారు వ్రాసినటువంటి సుమతీ శతకం నుంచి లావు గలవాని కంటెను అనే పద్యం. మిత్రులారి, పద్యానికి రాగం దేనుక, దేనుక రాగం. ఇది తొమ్మిదవ మేళకర్త దేనుక రాగం. ఈ రాగంలో పాడుతూ ఉన్నాను. మరి ముఖ్యంగా మీ పెద్దలందరూ ఈ పద్యాలను విని, అలాగే మీ పిల్లలకి కూడా ఈ పద్యాలను వినిపించి దీని తాత్పర్యం కూడా తెలియజేయమని కోరుతూ, ఎవరికన్నా పిల్లలకి ఆన్లైన్లో మీరు నేర్పించాలనుకుంటే కనుక నన్ను సంప్రదించండి. నేను సంసిద్ధంగా ఉన్నాను పిల్లలకి నేర్పడానికి. నా ఫోన్ నెంబర్ చెప్తూ ఉన్నాను, nine triple six three eight nine five four eight. Number మళ్ళీ చెప్తున్నాను, nine triple six three eight nine five four eight. ఇది నా నెంబరు. మరి అలాగే నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో మీ యొక్క మంచి స్పందన తెలియజేసి షేర్ చేయమని కోరుతూ ఇప్పుడు దేనుక రాగంలో పద్యం. లావుగలవాని కంటెను భావింపగా నీతిపరుడు బలవంతుండౌ, గ్రావం పంత గజంబును మావటి వాడెక్కునట్లు మహిలో సుమతి. పెద్ద పర్వతమంత ఎత్తు ఉన్న ఏనుగును ఆ ఏనుగు నడుపువాడు మావటివాడు ఎట్లు లోబరుచుకొనునో తెలియను కదా.
అట్లే నేను ధనికుడను, నేను బలవంతుడను అనుకును అజ్ఞాని నిరుపేద అయిన జ్ఞాని దగ్గర ఎందుకు కొరకాకుండా పోవును. కావున ఈ లోకమున మానవుడు అధికారం, ధనం, అండదండల కన్నా మంచితనమనే జ్ఞానం మానవునికి ప్రధానం.